Hello friends, welcome to my channel. So నిన్న తీసిన వీడియో కొద్దిగా హెల్త్ బాగలేదు, షార్ట్ వీడియోస్ తీసి పెట్టాను. ఈరోజు పెద్ద వీడియో తీస్తున్నాను. చూడండి, ఈ ఫ్రంట్ ఫేసింగ్ ఈ విధంగా ఉందన్నమాట. ఈ చిన్న కిటికీ చూసారు కదా, ఇది రెండున్నర మూడు సైజ్ అనమాట. చూడండి, ఇది ఫ్రంట్ వ్యూ. ఇప్పుడు మనం లోపల హాల్ వ్యూలో చూద్దాము, లోపలికి వెళ్దాం పదండి. ఈ సైడ్ ఇటు మెట్ల ల్యాండింగ్ వస్తుంది కదా, ఇది ముందు ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఇక లోపల హాల్లో ఎంటర్ అవ్వగానే లాస్ట్ టైం లాస్ట్ వీడియో చూసే ఉంటారు, ఈ సగం సగం గోడలు కట్టారనమాట. ఈ రోజు ఇంకొద్దిగా గోడలు కట్టారు. ఇక్కడ చూసారు కదా, కిచెన్ది ఖాళీ వదిలేశారు కదా, నిన్న గోడ కట్టుంది. అయితే యాక్చువల్గా అక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ రావాలి, దాన్ని ఆ గోడ తీసేసి ఈరోజు కిటికీ సెట్టింగ్ చేస్తున్నారనమాట. చూడండి, ఇది కిచెన్ సెట్టింగ్ వచ్చేసి ఆరు నాలుగు పది అట్లా వస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇటువైపు వస్తే ఇటువైపు ఒక గుమ్మం వచ్చింది. ప్లేస్ ఎంత ఉందో చూద్దాము. చాలా తక్కువగా ఉందనుకుంటా, దాదాపు రెండు అడుగులు వస్తుంది ప్లేసు. చూడండి, ఏదైనా బట్టలు ఆరేసుకోవడానికి కానీ ఏదైనా ఇటు పెట్టగోడ కడతారు కదా, పహారీ గోడ, ప్రహరీ గోడ కట్టిన తర్వాత ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి ప్లేస్ దొరుకుతుంది మనకి. వెనక వైపు చూస్తే వెనక వైపు కూడా చాలా ఎక్కువ ప్లేస్ ఉన్నట్టుంది, ఒకసారి చూ చూద్దాం. వెనక వైపు మనకి దాదాపు ఫోర్ టు ఫైవ్ ఫీట్స్ అయితే వచ్చింది. వెనక వైపు చూడండి, వెనక వైపు చూస్తే నాలుగు నుంచి ఐదు అడుగులు దాదాపు ఖాళీ స్థలం ఉంది. లోపల బెడ్రూమ్లోకి చూద్దాం ఎంత స్పేస్ వచ్చింది అనేది. క్లారిటీగా నిన్న చెప్పడానికి అవ్వలేదు, ఎందుకంటే అక్కడికి వచ్చిన తర్వాత కొద్దిగా అలసటగా ఉండి మళ్ళీ తొందరగా వెనక్కి వెళ్ళిపోవడం జరిగిందనమాట. ఇది బెడ్రూమ్ కొలతలు వచ్చేసి పది పన్నెండు, పది అడ్డము పన్నెండు నిలువు అనమాట. చూడండి, నిన్న పూర్తిగా కాలేదనమాట ఈ గోడలు, ఈరోజు అయితే కంప్లీట్ అయిపోయాయి ఈ గోడలు. ఇంకొక వరస ఇంకొక రోజు పూర్తిగా పనిచేస్తే స్లాబ్ లెవెల్కి వెళ్ళిపోతుంది అనమాట గోడ. ఈ కొలతలు ఎలా ఉన్నాయంటే మనకి అడ్డం పది, నిలువు పన్నెండు అనమాట, పన్నెండు అడుగులు. చూడండి, ఇటువైపు ఒక కిటికీ వచ్చింది. సో పూర్తిగా ఎల్ షేప్లో పద్దెనిమిది అంగుళాల గోడ, మళ్ళీ ఎల్ షేప్లో నాలుగు అంగుళాల గోడ అనమాట. పూర్తిగా నీట్గా ఫినిషింగ్ అయిపోతుంది. దాదాపు ఇంకొక టెన్ డేస్లో స్లాబ్కి సెట్టింగ్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ తీసేసిన కిటికీ ఉంది కదా, అక్కడ ఈ పిల్లర్కిను ఇటుపక్క కిటికీ దగ్గర హోల్స్ వదిలేరు కదా, ఆ వరకు మనకి గోడ కట్టాలి. గోడ ఒకటి బ్యాలెన్స్ ఉంది, కిచెన్ రాలేదని నిన్న కామెంట్ చేశారు. సో నిన్న యాక్చువల్గా కిచెన్ ఇంకా కట్టలేదు. ఇది కూడా సేమ్ కొలత వస్తుంది, తొమ్మిది పది వస్తుంది అనమాట. ఆ గది కంటే ఈ గది కొద్దిగా తక్కువ ఉండాలి కదా, తొమ్మిది పది వస్తుంది అనమాట ఈ గది. దీన్ని కూడా సేమ్ ఎల్ షేప్లో పెద్ద గోడ, ఇటు పక్క చూస్తే ఖాళీ ప్లేస్ చాలా ఉంది. ఇక్కడ సామాన్లు డంపింగ్ చేసుకున్నారు కదా. ఇదంతా సెట్టింగ్ అయిన తర్వాత మొత్తం శుభ్రంగా సెట్ చేసుకోవాలి. ఇక ఈ కిటికీ సెట్టింగ్ చూస్తే నిన్న ఇక కిటికీ గురించి క్లారిటీ తెలియక గోడ కట్టేశారు. ఆ గోడ తీసేసి ఇప్పుడు కిటికీ ఎక్కించాలన్నమాట. చూడండి, దానికి సంబంధించి మొత్తం రిమూవ్ చేశారు. ఎంతవరకు ఉందో అంతవరకు కొలత పెట్టేసి ఇప్పుడు బయట నుంచి కిటికీ తీసుకొచ్చి ఇక్కడ సెట్టింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పిల్లర్స్ ఉన్నాయి కదా, ఆ పిల్లర్స్ మొత్తం ఇంకొక అడుగడుగు పెంచుకోవాలి. అడుగడుగు పెంచుకున్న తర్వాత స్లాబ్ సెట్టింగ్ వేసుకోవాలన్నమాట. చూడండి, ఇది వచ్చేసి రెండు రెండున్నర కిటికీ అనమాట. అది ఎక్స్ట్రా వెంటిలేషన్ కోసం తెచ్చుకుంది. దాన్ని మన మన వాళ్ళు తీసుకొస్తున్నారు చూడండి. చూడ్డానికి చాలా చిన్నగా ఉందిలే కానీ చాలా వెయిట్ గల కిటికీ అనమాట ఇది. చూసారా గ్రిల్స్? దీని కాస్ట్ వచ్చేసి సత్తుపల్లిలో తీసుకున్నాం, పదహారు వందలు పడిందండి. ఇది హెవీ అనమాట. దాని మెటీరియల్ మొత్తం స్ట్రాంగ్ మెటీరియల్ వాడడం జరిగింది. అక్కడ తీసుకున్న మెటీరియల్స్ మొత్తం అంత స్ట్రాంగ్గా ఉన్నాయి. దాని లోపల తీసుకెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు మన వాళ్ళు. పదండి చూద్దాం, ఎంతవరకు అయితే సెట్టింగ్ చేయాలో అంతవరకు సెట్టింగ్ చేయాలి. ఎందుకంటే తర్వాత మనం వెంటిలేషన్ రావట్లేదని ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే ముఖ్యంగా వంటగదిలో వెంటిలేషన్ ఎక్కువ ఉండాలి. ఏదైనా గ్యాస్ లీకేజ్ కానీ, వంట చేసేటప్పుడు వెలుతురు ఉండాలి కానీ, అలా అలా ఉంటేనే మంచిగా ఉంటుందన్నమాట. అన్ను కరెక్ట్గా ఈ దర్వాజాలు కిటికీలు మ్యాచ్ అవ్వాలంటారు. దానికోసం కూడా ఈ కిటికీ పెట్టాల్సి వచ్చింది. చూడండి, ఈ కిటికీ సెట్టింగ్ చేసుకోమంటున్నారు. ముందు కొలతలు వేసుకున్నారు, కాకపోతే ఎగ్జాక్ట్గా గోడ సెట్ కాలేదు. దాన్ని తీసి మళ్ళీ ఆ గోడ కొద్దిగా తీసేయాల్సి వస్తుంది. చూడండి, మన వాళ్ళు సెట్టింగ్ చేస్తున్నారు. కిటికీ సెట్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే అన్నీ ఒక వరుసలో పెట్టేసిన తర్వాత ఇది మధ్యలో సెట్ చేస్తున్న కిటికీ కాబట్టి అన్నిటికీ లెవెల్ సరిపోవాలి. కొద్దిగా డిఫరెన్స్ ఉన్నా ఎవరైనా అడుగుతారు ఖచ్చితంగా. ఎందుకంటే అన్ని కిటికీలు హైట్ ఉన్నాయి, ఇది డౌన్ ఉంది, లేకపోతే అన్ని కిటికీలు డౌన్ ఉన్నాయి, ఇది హైట్ ఉందని. సో మన వాళ్ళు దీనికోసం ఎక్స్ట్రా వచ్చిన ఇటుకలు మొత్తం శుభ్రంగా తీసేస్తున్నారు. కావాల్సి వస్తే పక్కన మన వాళ్ళు పట్టుకొని ఎక్కిన ఆ గోడ కూడా తీసేయాల్సి వచ్చేది ఒక్కొక్కసారి. ఎందుకంటే అన్నీ ఒక లెవెల్లో ఉండాలి కాబట్టి. చూడండి, మనోడు పైకి ఎక్కేసి మొత్తం పలుగుతో చకచకా తీసేస్తున్నాడు. ఇలాంటి సెట్టింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ కట్టుకున్నప్పుడు బాగానే ఉంటుందిలే కానీ సెట్టింగ్ బాగోకపోతే ఎవరైనా అడిగితే తర్వాత బాధపడాల్సి వస్తుంది అనమాట. ఓకే, సెట్టింగ్ అంతా రిమూవ్ చేసేయాలి.
పక్కన సాంగ్స్ వస్తున్నాయి అన్నమాట, అందుకే వీడియో మొత్తం మ్యూట్ చేసేసి ఓన్లీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సాంగ్స్ మనం ఛానల్లో అప్లోడ్ చేస్తే కాపీరైట్ స్ట్రైక్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్ ఒకసారి రిస్క్లో పడి మళ్ళీ మానిటైజేషన్ అయ్యి ఇప్పుడు వ్యూస్ బాగా వస్తున్నాయి అన్నమాట. సో ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you. మీరు ఇప్పటిదాకా వీడియో చూసారంటే నా ఛానల్ కంటెంట్ నచ్చేసి చూస్తున్నారు అనుకుంటున్నా. సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో మా బ్రదర్ ఈ గోడ తీసేస్తున్నారు. నాకైతే ఆ గోడ పూర్తిగా పగిలిపోతుందేమోనని డౌట్ కొడుతుంది. వెయిట్ చేద్దాం, ఎందుకంటే క్రాక్ ఇచ్చేస్తుంది ఆయన కొట్టే విధానం అది అయిపోయింది. రైట్, తీసేయాల్సిందే ఇక అది. అది పూర్తిగా తీసేస్తే సెట్టింగ్ అంతా బాగుంటుంది, ఫ్రెష్గా మళ్ళీ కొత్త కట్టుకోవచ్చు. ఇక ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి వాటర్ పైప్తో లెవెల్ చూసుకోవాలి. ఎందుకంటే వాటర్ పైప్తో లెవెల్ చూసుకుంటే ఎగ్జాక్ట్ వస్తుంది. మన దారం కానీ మన కంటితో చూసింది కాకుండా వాటర్ పైప్తో లెవెల్ ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ కిటికీ సెట్ చేస్తారు మనోళ్ళు, పర్ఫెక్ట్గా సెట్ చేస్తారు. ఎందుకంటే అక్కడ అడ్డం ఏం లేదు కాబట్టి ఆటోమేటిక్గా ఇక మనం ఓకే రైట్. కానీ ఈ పని చేయాలంటే చాలా ఓపిక. ఎందుకంటే ఒకసారి గోడ కట్టిన తర్వాత ఆ గోడ తీసి కిటికీ నిలబెట్టాలంటే చాలా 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 ఏమంటారు ఓపిక, చిరాక చిరాకుగా ఉంటుంది అనమాట. చూడండి, ఫైనల్గా కిటికీ బయట వైపు నుంచి చూస్తే సెట్టింగు ఓకే డన్, సెట్ అయింది. చూడాలి ఇక నెక్స్ట్ గోడ కట్టాలి. కాకపోతే నాకు అంతసేపు ఓపిక లేదు. ఈ గోడ ఇప్పుడుతో ఎండ్ చేస్తున్నాను. ఆ గుమ్మం ఉంది కదా, దానికి దానికి లెవెల్ కూడా వచ్చేసింది. సో ఆల్ రైట్, ఇక గోడ కట్టుకుంటారు వాళ్ళు. సో ఈ రోజుకి వీడియో బాయ్ బాయ్.